V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. Contact number 9999954567.
అప్పుల బాధలు తీరాలంటే ఏం చెయ్యాలి? ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో చిన్నో పెద్దో ఏదో ఒక రకమైన అప్పు ఉండే ఉంటుంది. అయితే దాన్ని తీర్చేయాలని చూస్తూ ఉంటారు. ఏదో ఒక ఆటంకం వస్తుంది, వాయిదాల మీద వాయిదాలు పడుతూ ఉంటాయి. అయితే ఈ వాయిదాలన్నీ దూరం అయిపోయి అప్పు తీర్చేయాలనంటే చిన్న పరిహారం, ఒక 21 రోజులు ఏం చేయాలంటే బిల్వ దళం తీసుకోవాలి. ఆ ప్రతి ఒక్క దళానికి శ్రీ అని రాయాలి, గంధంతో రాయాలి. అలా ఒక దళం లక్ష్మీదేవి దగ్గర పెట్టాలి. 21 రోజులు 21 బిల్వ దళాలు పెట్టాలి. ఆ 22వ రోజు ఏం చేయాలంటే ఆ దళాలన్నీ తీసుకెళ్ళి ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పారే నీటిలో వేసేయాలి. ఇంకేముంది, మీ అప్పు తీరిపోయినట్టే. బిల్వ దళాలు మీకు పూలు పళ్ళు అమ్మే చోట మీకు అందుబాటులో ఉంటాయి. అలాగే లక్ష్మీదేవికి బిల్వదళాన్ని సమర్పించే క్రమంలో ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అంటూ 108 సార్లు మీరు జపం చేశారనుకోండి, ఫలితాలు శీఘ్రంగా ఉంటాయి.